దైవజనులు మహిమరాజయ్య గారి యొక్క సతీమణి గారు పాస్టర్ గారు మన ఏపీసీపీఏలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ అనేక మంది దైవ సేవకులకి అండదండలుగా ఉంటూ ముందుకు కొనసాగుతున్నటువంటి దైవజనులను బట్టి అయితే మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. అమ్మగారికి అన్ఎక్స్పెక్టెడ్గా మేజర్ ఆపరేషనే జరిగింది. మోకాలు రీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ జరిగింది. ఏపీసీపీఏలో ఉన్నటువంటి సేవకులందరూ కూడా మరి అమ్మగారి యొక్క ఆపరేషన్ కొరకు మీరు ప్రార్థన చేశారు. ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని క్షేమంగా ఇంటికి రావడానికి ప్రభు సహాయం చేశారు. మన APCPA సహవాసం నుండి మన టీం సభ్యులందరూ కూడా సమాలోచన చేసి కొంత ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందరికీ ఏ విధంగా అయితే మనం సహకరిస్తూ ఉన్నామో అట్లా ఆ అమ్మగారికి కూడా కొంత ఆర్థికపరమైనటువంటి సహకారం APCPA నుండి అందిస్తూ ఉన్నాము. అలాగే టీం సభ్యులందరూ కూడా ఆ అమ్మగారిని చూసి పరామర్శించి ప్రార్థన చేసి వెళదామనేటటువంటి ఉద్దేశంతో వచ్చి ఉన్నాం. టీం సభ్యులు ఇచ్చినటువంటి సహకారం ఏదైతే ఉందో అది కి అప్పగించి వెళదామన్న ఉద్దేశంతో కూడా ఈ సాయంకాల సమయంలో రావడం జరిగింది. ఈ ప్రకారంగా మనం ఒక కమిట్మెంట్తో ముందుకు వెళ్తున్నాం. వాసంలో ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా క్రీస్తు ప్రేమ మాటల ద్వారా కాకుండా క్రియల ద్వారా కూడా చూపించే దైవ సేవకులుగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని APCPA అందరికీ కూడా తెలియచేస్తూ ఉంది. దైవజనులారా, మేము ఈ ప్రాంతాల్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సేవకుడికి కానివ్వండి, అలాగే సంఘ సభ్యులకు కానివ్వండి, మనం మనకున్న దానిలో ఎంతో కొంత వారికి కష్టకాలమందు కొంచెం ఆర్థికంగా చేయూతనిస్తే అది చాలా దేవుడు హర్షించేటటువంటి కార్యక్రమం. కాబట్టి మేం చేస్తున్నట్టుగా మేము ఈ ప్రాంతంలో మీరు కూడా దైవజనులైనటువంటి వారికి అండగా నిలవండి. క్రీస్తు ప్రేమని అనేక మందికి తెలియచేయండి. ఏపీసీపీఏలో ఉన్నటువంటి సేవకులందరూ కూడా ఒక మంచి సమన్వయంతో సమైక్యతతో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇటువంటి మంచి టీంని మా ప్రాంతంలో ప్రభు ఇచ్చిన కారణాన్ని బట్టి మేము ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. మా వలె అనేక మంది మా తోటి దైవజనులు ప్రోత్సహింపబడాలని కూడా ఆశిస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రియులు వైజే ప్రసాద్ గారు ప్రార్థన చేస్తారు.
అత్యంత కృపగల మా ప్రభువ, ఘనమైన దేవ, గొప్ప దేవుడా, మా ప్రియులు, మీ ప్రియదాసులు మరి గత పది సంవత్సరాలుగా ఆ మోకాళ్ళ బాధతో ఎంతో బాధ అనుభవిస్తున్నారు.
ఎస్.
మరి మీ మహా కృపను బట్టి, దయను బట్టి ప్రభు మరి ఆ మోకాళ్ళ రీప్లేస్మెంట్ ఆపరేషన్ మీరు అద్భుతంగా జరిగించారు. మరి దైవజనులు, అభిషక్తులు, ముఖ్యంగా APCPA ఈ పాస్టర్స్ అందరూ ప్రార్థించారు, మొరపెట్టారు. మీ దాసురాలి ప్రభా ఆపరేషన్లో మీరు తోడై ఉండి
ఆమేన్.
అవును.
సురక్షితంగా క్షేమంగా గృహాన్ని చేర్చినందుకు మీకు కోటాను కోట్ల స్తుతులు వందనాలు సువార్త వ్యాప్తిలో మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం.
అవును. స్తోత్రం. Yes.
ప్రభుకి మీ దాసురాలు మంచి ఆరోగ్యం దయచేయండి. వారి బిడ్డ మీరు దీవించి ఆశీర్వదించండి. ఇద్దరు చుట్టూ మీ కంచెని కోటలు ఉంచండి. మీ కాపుదల దయచేయండి. మీ దాసురాన్ని చక్కగా నడిపించి ఆరోగ్యమును శక్తిని బలం దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఈ APCPA ద్వారా ప్రభా నన్నే మీ కొందరని ప్రార్థన సహకారాలు ప్రోత్సాహాలు ప్రభా ఎవరెవరికి అందుతున్న వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఇదిగో తల్లి గారిని మీరు ప్రేమించారు.
Yes. Yes, Lord.
Operation successful గా
Yes.
స్తోత్రం.
జరగడానికి మీ కృపనిచ్చారు.
Yes, Lord.
స్తోత్రం.
దైవ సేవకులమైన మేమందరమే ఏకీభవిస్తున్నాం.
Yes.
Amen.
నీ కుమార్తె మోకాళ్ళు మరింతగా బలపరచబడి
Amen.
నామములో.
నాయనా రాబోయే కాలంలో నాయనా మరింతగా నీ కుమార్తె పురికొల్పబడి
యేసయ్యా.
Amen.
బలమైన పరిచర్య చేయగలుగుటకు మోకాళ్ళను మరింత బలపరచండి.
Yes. బల
Amen.
నింపండి.
నా ప్రియ ఏపీసిపిఏలో ఉన్నటువంటి దైవజనుల సమూహం నాయన, ఈ రాత్రి నాయన ఈ విధమైన ప్రేమను నా తండ్రి ఈ విధంగా మీ మాటను బట్టి చూపించటానికి మీరు మాకిచ్చిన ఆధిక్యతకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Yes.
స్తోత్రం.
పాల్గొన్న ప్రతి సేవకుడిని మీరు ఆశీర్వదించారు.
ఆశీర్వదించు.
ఇదిగో నాయన మా మనవి అంగీకరించి మహిమరాజయ్య గారిని మరింతగా మీరు ప్రభువా బలపరిచి అమ్మగారికి నాయన మా తండ్రి మంచి తోడ్పాటుగా మీరు ఇచ్చారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం.
ఎస్.
వీరిద్దరూ నాయన మరింతగా ప్రోత్సహింపబడి బలమైన పరిచర్య చేయగలుగుట కృప చూపమని, క్షేమం విస్తరింపు చేయమని దయగల తండ్రి నీ కుమార్తె యథావిధిగా కోలుకునే వరకు మీ కాపుదల పెడుతూ ఉంచమని యేసునామం బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Yes. Amen.
ఆమేన్.
మన తండ్రి అయిన ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృప బలమును పొందుకున్నట్లుగా ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడు కాపాడి నడిపించును గాక.
ఆమేన్.
మరి APCPA నుండి గారికి ఆర్థికపరమైనటువంటి సహాయం మన గారు, అదే గారు, యెషయా గారు.
అయ్యా, మరి మమ్మల్ని ప్రేమించి మరి వచ్చినందుకు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు.
అయ్యో.